ఫైనల్గా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతాను సార్, ఈ సినిమా స్టంట్స్ గురించి, because స్టైలిష్గా అనిపించాయి నాకు, Very stylish.
చెప్పండి మేడం. అయినా హ్మ్.
So అది చేసినప్పుడు మీరు పడ్డ హోంవర్క్ కానీ, హార్డ్ వర్క్ కానీ, ఏదైనా రిపీటెడ్ టేక్స్ అయిన స్టంట్ సీక్వెన్స్ కానీ.
హ్మ్. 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 అంటే ఏం లేదు మేడం, ఎస్ఆర్ కళ్యాణ మండపంలో చేశాను. మొత్తం అప్పటికప్పుడు రియల్‌గా అది అంత ఏదని అది చేసేసాం. ఈ సినిమాకి వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఆ పంచ్ ఫైట్ అది ఇది నాకు ధైర్యం సరిపోయేది కాదు. నేను నాకు అన్నీ వేసి సెట్లోకి వచ్చిన తర్వాత ఇచ్చి వీళ్ళేమో ఇంత రోపులు పెడుతున్నారు, నాకు వణుకో పక్క. నేను అనేవాడిని నాకు వద్దు మనకి ఇప్పుడే ఇంత అది ఇది అని. బట్ అందరూ దీప్తి గారు కానీ నరేషన్ కానీ టీమ్ చోటు అందరూ ఏంటంటే లేదు నువ్వు చేయి బాగుంటుంది కాన్ఫిడెంట్గానే ఉండేది. సో వన్స్ ఆన్ కెమెరా దగ్గరికి వెళ్తే ఇంకా రెండో థాట్ ఉండదు, ఇంకా మనం ఆ టైంకి ఇంక మనమే హీరో మనమే చేయాలనే ఒక ఫీలింగ్ వెళ్తుంది. ఆ టైంలో ఇవన్నీ మోర్ ఆఫ్ that mannerisms కానీ అవి నాకు అనిపించినవి చేసేసాను. అంటే మనం చిన్నప్పటి నుంచి చూసిన సినిమాల ప్రభావం కావచ్చు, ఇది ఇప్పుడు ఇలా షార్ట్ అందరికీ బాగా నచ్చింది, ఇలా టీజర్ కింద వేసేసి ఇలా హ్యాండ్స్ ఇలా అనుకుండేది. ఆ మినిట్లో నాకు అది అనిపించింది, అది చేసేసాను. పర్టికులర్ అసలు హోంవర్క్ అయితే అసలు ఎప్పుడు దేనికి చేయనండి.
మంచి యాటిట్యూడ్ సార్ నిజంగా,
హానెస్ట్లీ ఆ టైంకి ఏది అనిపిస్తే ఇలా చేస్తే బాగుంటుంది కదా, మనకు జడ్జిమెంట్ ఉంటుంది కదా, ఇలా చేస్తే న్యాచురల్గా ఉంటుంది, అప్పటికలా చేసిందే తప్ప even most of the dialogues కానీ ఇప్పుడు సార్వి నాకు చాలా బాగా ఇష్టం. ఈ సినిమాలో ఒక తండ్రి తరపు నుంచి ఒక అమ్మాయి తండ్రి ఎలా ఫీల్ అవుతారనే ఒక ఎపిసోడ్స్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఒక 3 to 4 అబ్బాయి అది అవునండి ఎగ్జాక్ట్లీ.
వండర్ఫుల్. SR కళ్యాణ మండపంలో ఏమో అబ్బాయి తండ్రి ఎమోషను.
దీంట్లో ఒక 3-4 సీక్వెన్సెస్ ఉంటాయన్నమాట. నేను ముందు రాసేవాడిని కాదు, ముందు నేను సెట్కి వచ్చేవాడిని, సార్ దగ్గరికి వెళ్ళేవాడిని. సారు స్క్రిప్ట్ ఎక్కడ అంటే కూడా నేను వెళ్ళి సార్ ఒక్క నిమిషం సార్ అని అనుకొని సార్ దగ్గరికి వెళ్ళేవాడిని. అంటే ఒక 60 ఏళ్ళ 55 ఏళ్ళ ఒక తండ్రి రిప్రజెంట్ చేసే మాటలు ఎలా ఉంటాయి సార్, నా వరకు ఇలా అనిపిస్తున్నాయి, నాకున్న తెలివి కొద్ది ఇలా అనిపిస్తున్నాయి, మీరు ఇంకా ఏమైనా బెటర్మెంట్స్ ఏమైనా చేయగలరా సార్, ఏమైనా చెప్పండి సార్, ఎందుకంటే నా ఆలోచన ఒకటి ఉండొచ్చు, మీరు ఎక్స్పీరియన్స్ కొద్దీ మీకు యాజ్ ఏ ఒక కూతురికి ఫాదర్గా మీకు కొన్ని ఉండొచ్చు అని సార్ దగ్గరికి వెళ్ళేవాడిని. సార్ చిన్న బెటర్మెంట్స్ ఇలా చెప్తే బాగుంటుందమ్మా అనేవాళ్ళు. ఇలా అందరం మనకు సినిమాల మీద ఉన్న తెలివి అప్పటికప్పుడు కూర్చొని బెటర్మెంట్స్ ఒక అందరం కూర్చొని చేసి, ఇప్పుడు పెళ్ళికి తగ్గ సీన్స్ కొన్ని ఉంటాయి మ్యారేజ్ సెటప్, ఇప్పుడు నాకు అవి ఏం తెలియదు. ఇప్పుడు దీప్తి గారు అవి అంటే మామూలుగా ఒక అమ్మాయికి పెళ్లి జరిగేటప్పుడు ఏముంటాయి సెటప్లు ఏముంటాయి అవి నాకు తెలియదు రియల్ లైఫ్లో. సో ఇవి ఏంటంటే అందరం డిస్కషన్స్ చాలా బాగా చేసుకొని లైవ్లో చోటు భయ నేను లేదు ఇది చేద్దాం అది చేద్దామని చాలా చేసామండి. సార్ అయితే పర్టికులర్గా కొన్ని ఎమోషనల్ సీక్వెన్సెస్ అయితే నాకు చాలా ఇష్టం. ప్రతి ఒక్క తండ్రి చాలా బాగా కనెక్ట్ అవుతాడని నేను నమ్ముతున్నానండి.
Very nice sir,
<chuckles>
ఆ విషయంలో చోటు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకుని చాలా జాగ్రత్తగా క్యాప్చర్ చేసుకున్నాడు.
very nice.
ఈయన కూడా వచ్చి ఈయన కూడా చెప్పారు. తర్వాత డైలాగ్స్ నాకు చూపెట్టడం ఇదంతా నిజమే, కానీ ఆయనే రాసుకున్నాడు, నేనే రాయలేదు.
అయ్యో!
Okay sir, okay, we agree.
నిజం చెప్పాలి కదా, ప్రతి డైలాగు కూడా కేవలం ఆయన దగ్గర నుంచి ఆయన కళలోంచి వచ్చిందే తప్ప నాకు
అయ్యో!
Very nice.
సంబంధం లేదు.
నేను మీ ఇంటర్వ్యూ సందర్భంగా స్పెషల్‌గా
బ్యూటిఫుల్గా అంటే అది చూసిన తర్వాత, పేపర్ చూసిన తర్వాత అవును ఇందులో ఇంత సెంటిమెంట్ ఉంది కదా, ఇంత లోతుకి మనం వెళ్ళాలి కదా అని ఆలోచించుకున్నానే తప్ప ఇక అంతకు మించి ఈ డైలాగ్ కరెక్ట్ చేద్దామా అదే లేదు. ఎందుకంటే ఆయన ఎస్ఆర్ కండాల కళ్యాణ మండపంలోనే అద్భుతమైనటువంటి డైలాగ్స్ వరుస పెట్టి కుమ్మేయండి పట్టుకుని అలాంటి పెన్ను రాస్తున్నటువంటి మ్యాటర్ అది ఇంకా ఎంత గొప్పగా ఉంటుంది. అది చూసి నాకు చాలా సంతోషం, చాలా ఆనందం.
Oh, అవునండి, అవునండి. Super sir, loaded with compliments, worth it.
కొన్ని ఎమోషన్స్ బావుంటాయి మేడం. దీంట్లో కొన్ని అంటే అదేం లేదు మేడం. నేను రాయడం అనేది అది I 100% I never take ఆ టైంకి ఇలా చెప్తే బావుంటదనేది నేనెప్పుడూ అది సినిమాకి ఏమన్నా బెటర్‌మెంట్ అవుతదనే ప్రయత్నం తప్ప డైలాగ్స్ అది సెపరేట్‌గా అదేం లేదు. బట్ లక్కీ థింగ్ ఏందంటే ఈ సినిమాకి ఏమైందంటే ఇప్పుడు ఒక లెజెండరీ యాక్ట్ సార్ ఒక పక్కన ఆ నోటి నుంచి వెళ్ళే మాటలు చాలా ఇంపాక్ట్ ఉంటాయని నేను నమ్ముతాను. ఇప్పుడు నేను రాసిన ఆ డైలాగ్ ఆ టైంకి కొంచెం నార్మల్ డైలాగ్ అయినా చెప్పే పర్సన్ని బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి నిజంగా కొన్ని మారతాయి కదండీ. అవి ఈ సినిమాలో చాలా పాటి ఆ ఎమోషన్స్, ఫ్యామిలీ తగ్గ ఎమోషన్స్ చాలా ఫ్రెష్‌గా ఉంటాయని నేను బిలీవ్ చేస్తున్నాను. ఇంక రేపు చూడాలండి అది ఆడియన్స్.
డెఫినెట్గా అండి, ఎందుకంటే ఇప్పుడు ఈ thanks to the pandemic, thanks to the situations చాలా రిలాక్స్ అయిపోయాం. రిలాక్స్డ్గా పాజ్ చేసుకొని సినిమా చూసి, పాజ్ చేసుకొని సిరీస్ చూసి అది అలా పాజ్గానే ఉండిపోతుంది. నిజంగా మనం ఆడియన్స్ అంటున్నాం, సినిమా లవర్స్ అంటున్నాం, ఫ్లెక్సీలు కటౌట్లు పెట్టి సినిమా అంటే మాది అని మనం ఓన్ చేసుకునేటటువంటి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం మనం. అది నిజంగా మీరు క్లెయిమ్ చేస్తే కనుక నేను మీకు బాగా కావాల్సిన వాడిని వస్తున్నాడు సెప్టెంబర్ 9 నుంచి కంటిన్యూస్గా థియేటర్స్లో హంగామా చేయడానికి. ప్రతి ఆడియన్, ప్రతి ఫ్యామిలీ ఆడియన్, ప్రతి ఫ్యామిలీ మెంబర్ తమ ఫ్యామిలీతోటి ఇక్కడ ఒక సీన్ వస్తే పిల్లల కళ్ళు మూయాలా, దాన్ని బాత్రూమ్కి తీసుకెళ్ళాలా అన్న ఆలోచన లేకుండా హాయిగా థియేటర్స్లో కూర్చొని చూడగలిగే మన సినిమా నేను మీకు బాగా కావాల్సిన వాడిని. సో ఇంత బాగా కావాల్సిన సినిమా థియేటర్స్కి వెళ్ళి చూస్తేనే మీరవుతారు మనందరికీ బాగా కావాల్సిన వాళ్ళు. So thank you, thank you so much for your time.
Thank you.
Thank you, thank you, and all the very best. I'm also waiting for the release of the film.
Thank you so much madam. Thank you.
Thank you sir, thank you sir, thank you madam.
Thank you madam. Thank you. Thank you. <chuckles>